చిన్ని గురించి నిజం తెలుసుకున్న తర్వాత మహి ఆ ఆనందం తట్టుకోలేక ఆనందాన్ని షేర్ చేసుకోవాలని నాగవల్లి దేవాలకు విషయం చెప్తాడు. చిన్ని బ్రతికే ఉంది, ఇక నా ఆనందానికి అవధులు లేవు, ఇక రోజు నేను సంతోషంగా ఉంటాను, మీరు కోరుకున్న విధంగా ఉంటాను అనేది చెప్తాడు. చిన్ని బ్రతుకుండడం ఏంటి, ఆ పెయింటింగ్ చూసినంత మాత్రాన, ఆ పెయింటింగు ఆ చిన్ని వేసిన పెయింటింగ్ ఒకటైనంత మాత్రాన వీడు చిన్ని బ్రతుకుంది అంటాడేంటి, నేను కనుక్కుంటాను అయితే అనుకుంటూ ఉంటాడు. అసలు బ్రతుకుండే ఛాన్సే లేదు, ఇద్దరి తగలబెట్టేశారు కదా ఆ రోజు అన్నట్టు అనుకుంటూ ఉంటే అంతలోనే జైలు నుండి ఫోన్ వస్తుంది దేవాకి. ఈ బాలరాజు గురించి ఒక అమ్మాయి వచ్చింది, తన వివరాలను తెలుసుకుంది అని చెప్పగానే షాక్ అవుతాడు. బాలరాజుకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు కదా, కావేరి వచ్చే ఛాన్స్ లేదు, వాళ్ళ వాళ్ళు వచ్చే ఛాన్స్ లేదు, అటువంటిది ఎవరు వచ్చారు, ఎంత వయసు ఉంటుంది అని అడిగితే ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఉంటుంది అనగానే ఇక చిన్ని అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. అలాగే అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో ఆ అమ్మాయి ఫేస్ ఉంటుంది కదా, ఆ అమ్మాయి ఎవరో చూద్దామని అడుగుతాడు. సీసీటీవీ ఫుటేజ్లో బ్యాక్ సైడ్ నుంచే ఉంటుంది కానీ ఆ అమ్మాయి ఫేస్ అయితే కనిపించదు. ఇదేంట్రా ఇలాంటిది పెట్టావు అన్నట్టు ఫోన్ ఇసురు కొట్టేస్తాడు. సరే అటు సైడ్ కెమెరా పనిచేయలేదన్నట్టు చెప్తాడు. బావా శత్రుశేషం అంటూ మనకు ఉండకూడదు, ఆ చిన్నినో కాదో మనకు తెలీదు, కానీ ఆ పిల్ల మాత్రం బతుకుండడానికి లేదు, మన మహి మనకు దక్కాలి అంటే ఆ పిల్ల చావాల్సిందే అని అయితే చెప్తూ ఇక దేవాన్ని రెచ్చగొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ దేవ ఏంటి, నాగవల్లి రెచ్చగొడితే రెచ్చిపోతాడు కదా, ఖచ్చితంగా శత్రుశేషం ఉండకూడదు చంపేస్తానని అయితే అంటూ ఉంటే ఇంతలో చిన్నికి ఫోన్ వస్తుంది, నాన్నకి యాక్సిడెంట్ అయింది అని. ఆ యాక్సిడెంట్ చేయించింది కూడా ఈ నాగవల్లినే. చేయించి ఫస్ట్ వికెట్గా వాళ్ళ నాన్నని పడగొట్టేస్తే రెండో వికెట్గా దానికి ఇంకొకసారి బుద్ధి చెప్పొచ్చు అని, అంటే చిన్ని అని తెలియకుండా చిన్ని మీద పగ తీర్చుకుంటుందన్నమాట ఈ నాగవల్లి చెయ్యెత్తిన పాపానికి. ఇక ఆ విషయం తెలియగానే చిన్ని అక్కడి నుంచి బాలరాజ్ ఫోటో అవన్నీ తీసుకొని పరిగెత్తుకుంటూ ఇంకా వాళ్ళ పెంచిన నాన్న దగ్గరకైతే వెళ్ళిపోతూ ఉందన్నమాట. మొత్తం మీద కథలో ఇలాంటి ట్విస్ట్ అయితే జరిగింది.